సైతాన్ డిసెప్షన్ మీకు చెప్తూ చెప్తూ ఒక మాట చెప్పాడు. అపవాది తంత్రములు అంటే వాడు చేసేదంతా ఏంటంటే వాడు వాడిదంతా మోసం చేయడం, వాక్యమును గ్రహింపకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి తర్క తర్కించడం, ఏదో ఒకటి తగాదా పెట్టుకోవడం, ఏదో ఒకటి గొడవ చేయడం, ఏదో ఒకటి చిందరవందర చేసి టైం మిస్ చేయడం, అసలు పాయింట్ మిస్ చేయాలి. ఉదాహరణకి మీకు గుర్తు చేయడానికి ఒక పని చెప్తున్నాను. పని, work అనేది ఆదాముకి దేవుడు ఆ యొక్క అరే నువ్వు పని చేయి, నువ్వు పని చేసి బతకాలని ఆదాముకి ఆ యొక్క పని ఇవ్వల. ఆదాముకి పని ఇవ్వక మునిపే ఫస్ట్ అతనికి కావాల్సిన ఆహారం అంతటినీ భూమి మీద సిద్ధపరిచాడు. నీరు, గాలి, ఆహారం, బ్రతకడానికి అన్ని సిద్ధపరిచాడు. First step, God has prepared everything for Adam. Prepare చేశాడు మొత్తం. ఆ తర్వాత ఇదిగో నువ్వు సేద్యపరచు, ఈ తోటని కాయి, ఇది సేద్యపరచు, భూమిని నిండించి విస్తరించి ఫలించి ఏలుబడి లోపరుచుకో, ఇలాగా ఒక డ్యూటీ ఇచ్చాడు. ఆమేన్. ఆరంభములో పని దేవుడు ఎందుకు ఇచ్చాడో మనకు అర్థం కావాలి. కాన్సెప్ట్, గాడ్స్ కాన్సెప్ట్ అర్థం కావాలి. సైతానుడు మోసం చేసేసాడు. దేవుని కాన్సెప్ట్ ఏంటంటే మనిషిలో ఆ యొక్క ఆ యొక్క సామర్థ్యం, వరములు, తలంతులు లోపల ఎంతో ఎంతో పెట్టాడు దేవుడు. వాటన్నిటిని బయట తీసుకో బయట తీసుకొచ్చి పని చేయడాన్ని బట్టి దేవునికి మహిమ, దానివల్ల కలిగే ఒక తృప్తి, ఒక సంతోషం. దేవుడు ఎలాంటి వాడు, ఒక మనిషిలో పెట్టిన ఆ యొక్క ఆ యొక్క లోపల ఉన్న అదేంటో ఆ యొక్క ప్రజలకు చూపెట్టాలని దేవుడు చూస్తున్నాడు. కానీ ఇప్పుడు ఉద్దేశం మారింది. అదేంటంటే ఉద్యోగం ఉంటేనే కదా నేను చక్కగా బతికేదని, ఉద్యోగాల కొరకు ఆ యొక్క పని చేస్తేనే ఆ యొక్క శాలరీ, ఆ శాలరీ ఉంటేనే బతుకుతాం, లేకపోతే చచ్చిపోతాం. అందుకని ప్రతి ఒక్కరూ అక్కరలు తీర్చబడడానికి శాలరీ కొరకు ఒకటో తారీఖు కొరకు ఎదురు చూస్తున్నారు. దేవుడిచ్చిన పని మంచిదే, కానీ బ్రతకడానికి కాదు. పని కాన్సెప్ట్ వేరు. కానీ కర్సింగ్ ఆ యొక్క శాపం స్టార్ట్ అయిన తర్వాత ఏమైందంటే బ్రతకడానికి పని అనే కాన్సెప్ట్ వచ్చేసింది. ఈరోజు యేసయ్య నమ్మిన తర్వాత ఆ యొక్క మన మైండ్ సెట్ మారాలి. నేను పని చేస్తాను కానీ ఆస్వాదించేది దేవుడు. ఒకటో తారీఖు ఒకటో తారీఖు కొరకు నా అక్కలు తీర్చబడాలంటే ఒకటో తారీఖు వరకు ఉండాల్సిన పని లేదు. ఏం చేయాలి చెప్పండి? చెప్పండి, దేనివల్ల? నా దేవుడు నాతో ఉండటాన్ని బట్టి. ఆమేన్ చెప్పండి.